దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథం 24వ అధ్యాయాన్ని అలాగే 10వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, అందరూ శ్రద్ధగా ఆలకించండి. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవగుదువు. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట, ఈరోజు దేవుని వాక్యం సామెతల గ్రంథం 24వ అధ్యాయములో 10వ వచనంలో దేవుడు మాట్లాడుతున్న మాట. ఈ వాక్యాన్ని వింటున్న నీతో దేవుడు మాట్లాడుతున్న మాట, నీవు శ్రమ దినమున కృంగితే నీవు చేతగాని వాడబవుతావు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవగుదు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈనాడు మన విశ్వాస జీవితంలో మనకు ఎదురయ్యే అనేక శ్రమలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ప్రతి ఇబ్బందుల్లో కూడా ఈనాడు క్రైస్తవుడు ఎన్నడూ కృంగిపోకూడదు ప్రియులారా. క్రైస్తవుడు కష్టాల్లో శ్రమల్లో ఇంకా ఎక్కువగా దేవునికి దగ్గర కావాలి. కష్టాల్లో ఇబ్బందుల్లో ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి, దేవునికి మొరపెట్టాలి. కానీ క్రైస్తవుడు ఎన్నడూ కూడా కష్టాల్లో శ్రమల్లో కృంగిపోకూడదు. దేవుడే సెలవిస్తున్నాడు, దేవుడే మాట్లాడుతున్నాడు. నీవు శ్రమ దినమున కృంగితే నీవు చేతగాని వాడవవుతావు అంటున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ విషయంలోనైనా కృంగిపోతున్నావా? నీకు ఎదురయ్యే సమస్యలలో, నీకు ఎదురయ్యే బాధలలో నీవు కృంగిపోతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎన్నడూ కూడా శ్రమ దినమున కృంగిపోకూడదు. ప్రియులారా, యేసయ్య తన శిష్యులకు చెప్తా ఉన్నాడు. మీరు చూడండి ప్రియులారా, మన పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్తలో ప్రియులారా, ఇక్కడ మీరు చూడండి 16వ అధ్యాయంలో మనం చూస్తే 33వ వచనంలో యేసయ్య అంటున్నాడు, ప్రియులారా, నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అన్నాడు. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా చూడండి, మీకు సమాధానము కలుగునట్లుగా నేను ఈ మాటలు మీకు చెప్తున్నాను అంటున్నాడు. యేసు ప్రభువారు తన శిష్యులకు చెప్తా ఉన్నాడు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యము తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువే తన శిష్యులకు చెప్తా ఉన్నాడు, మీరు శ్రమల్లో కృంగిపోకూడదు, భయపడొద్దు, నేను మీతో ఉన్నాను, నేను లోకాన్ని జయించి ఉన్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యము తెచ్చుకోండి. దేవుని బిడ్డలు నా ప్రియులారా, ఎన్నడూ కూడా కృంగిపోకూడదు. ఈ వాక్యాన్ని వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ శ్రమల్లో నీ కష్టాల్లో కృంగిపోతున్నావా? ఈ మాటలు నీకోసమే. దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. నీవు నమ్మిన దేవుడు నమ్మదగినవాడు, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు గనక నీవు ఏ కష్టాలు వచ్చినా, ఏ శ్రమలు వచ్చినా నీవు అసలు భయపడకూడదు ప్రియులారా. ఎందుకంటే కష్టాల్లో శ్రమల్లో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. 91వ కీర్తనలో 15వ వచనంలో దేవుడు అంటాడు, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అంటున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ కష్టాల్లో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా నువ్వు దేవునికి మొరపెట్టు. ప్రతిరోజు వేకువనే లేచి, మరి ప్రతిరోజు ఉదయమున లేచి నీవు దేవునికి మొరపెట్టు. నీకే బాధలు, నీకే కష్టాలు ఉన్నాయో ప్రభువా నన్ను విడిపించయ్యా అని నువ్వు దేవునికి మొరపెట్టు. ఎందుకంటే శ్రమల్లో మనకు దేవుడు తోడుగా ఉంటాడు, మన ప్రార్థన వింటాడు. మనకున్న కష్టాల నుంచి, మనకున్న శ్రమల నుంచి, మనకున్న శోధల నుంచి దేవుడు విడిపిస్తాడు. ఈ వాక్యాన్ని వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు శ్రమల్లో కృంగిపోకు. నువ్వు ఇంకా దేవునికి దగ్గరగా, ఇంకా దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. ఎందుకంటే దేవుడు తను నమ్మిన బిడ్డలను ఎన్నడూ విడువడు. నీ కష్టాల్లో, నీ శ్రమల్లో ఆయన నీకు తోడుగా ఉంటాడు. నిన్ను ఆ కష్టాల నుంచి, శోధన నుంచి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు ఆయన. నీ ప్రార్థన దేవుడు వింటాడు, నీ మొర దేవుడు వింటాడు. ప్రియులారా, పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు 2వ కొరింథీ పత్రికలో 12వ అధ్యాయం 10వ వచనంలో పౌలు అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను అంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కొరింథీయులకు 2వ పత్రిక రాస్తూ ఆయన అంటాడు 12:10 వచనంలో, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన శ్రమల్లో, నిందల్లో, ఉపద్రవాల్లో శ్రమల్లో, ఇబ్బందుల్లో, నిందలలో కూడా నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. కారణం ఏంటంటే యేసయ్య నాకు తోడుగా ఉన్నాడని. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను సంతోషిస్తున్నాను, నేను కృంగిపోను అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమ దినమును నువ్వు కృంగిపోతే నువ్వు చేతగాని వాడవవుతావు. నువ్వు కృంగిపోకూడదు. ఇంకా దేవునికి మొరపెట్టాలి, ఇంకా నువ్వు ప్రార్థన చేయాలి, ఇంకా దేవుని వాక్యాన్ని నువ్వు చదవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నువ్వు శ్రమల్లో, కష్టాల్లో నువ్వు ఇంకా దేవునికి ఎక్కువగా మొరపెట్టాలి. నీ ప్రార్థన దేవుడు వింటాడు. 120వ కీర్తనలో మొదటి వచనంలో దావీదు అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను అంటాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ శ్రమల్లో, నీ కష్టాల్లో, నీ బాధల్లో నువ్వు దేవునికి మొరపెట్టు. నీకున్న శ్రమల నుంచి, కష్టాల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ప్రియులారా, ఈనాడు మనకు ఎదురయ్యే ప్రతి శ్రమల్లో కూడా, ప్రతి ఇబ్బందుల్లో కూడా మనం ఇంకా దేవునికి దగ్గర కావాలి, ఇంకా దేవునికి మనం మొరపెట్టాలి. ఈ మాట గుర్తుపెట్టుకో. నీవు శ్రమ దినమున కృంగిన ఎడల నువ్వు చేతగాని వాడవవుతావు. నువ్వు కృంగిపోకు, ఇంకా దేవునికి మొరపెట్టు. దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ మొర దేవుడు వింటాడు, నీకున్న కష్టాల నుంచి విడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ఈరోజు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. నీవు శ్రమ దినమున కృంగిన ఎడల నీవు చేతగాని వాడవవుదు అని వాక్యం సెలవిస్తుంది. మీరు మాతో మాట్లాడారు, మీకు స్తోత్రాలు. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను అంటున్నారు నాయన. ఇదిగో పౌలైతే నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను అంటున్నాడయ్యా. అయినా మాకున్న ఎన్ని శ్రమలు వచ్చి ఎన్ని బాధలు వచ్చినా అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమల్లో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదనని మీరు అంటున్నారు నాయన. యేసయ్యా, ఈ వాక్యాన్ని వింటున్న వారిలో ఎవరు ఏ బాధలు, ఏ శ్రమల్లో, ఏ కష్టాల్లో ఉన్నా ఎవరు కూడా కృంగిపోకుండా ఇంకా నీకు మొరపెట్టి వారి కష్టాల నుంచి విడుదల పొందుటకు మీరు కృప చూపండి నాయన. ఎవరెవరు ఏ బాధలో ఇబ్బందులో ఉన్నారో వారందరినీ మీరు దర్శించండి, వారికి ఉన్న కష్టాల నుంచి విడిపించండి. ఇంకా ఎక్కువగా ప్రతిరోజు వేకువనే లేచి నీకు మొరపెట్టేవారిగా మీరు సిద్ధపరచమని, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించమని, ఎవరు కూడా కృంగిపోకుండా ఇంకా విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎదుగునట్లుగా ప్రతి ఒక్కరికి మీరు కృప చూపమని, దినదినము నీకు దగ్గర అవుటకు మీరు కృప చూపమని, వారికి ఉన్న బాధల నుంచి మీరు విడిపించమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఇంకా గొప్పగా దీవించునుగాక.